పొద్దున్నే చూసి ఇష్టపడ్డాను చచ్చిపోతాను, అసలు మాట్లాడే రీతి ఏమన్నా ఉందా? ఏం చదువుకుంటున్నావయ్యా నువ్వు?
అమ్మా మీ ఇద్దరు
తుతు, నీతో మాట్లాడడమే నీ మొహం చూడడం కూడా చిరాగ్గా ఉంది.
అమ్మ మీ ఇద్దరి మధ్యన ఫస్ట్ నైట్ సెకండ్ నైట్ జరిగిందమ్మా నీకు మీ ఆయనకి మధ్యన? మీ ఆయన కెపాసిటీ ఉందా లేదా? అంటే మగాడిగా
పనికి వస్తాడా పనికిరాడా?
పనికిరాడు సార్.
పనికిరాడు. అది పెళ్ళి అయిన తర్వాతే తెలిసింది నీకు.
అవును సార్.
సో నువ్వు డిసైడ్ అయిపోయావు ఒక వన్ మంత్లోనే ఇతను పనికిరాడని ముద్ర వేసేసి అతనికి ఒక ట్రీట్మెంట్ వ్యవహారం అనేటటువంటిది పక్కన పెట్టేసి అంతకుముందు నీకు లై లైకింగ్లో నెక్స్ట్ క్యూలో నిలబడినటువంటి తమ్ముడిని నువ్వు కనెక్ట్ అయిపోయావు అంతే కదా. ఇతను స్టాండ్ బై ఉంచావు అంతే.
మరి ప్రెగ్నెన్సీ ఎందుకు ఉంచుకోవాలా? ఇప్పుడు ఆయన వల్ల వచ్చినట్టేగా ప్రెగ్నెన్సీ.
అతను రిటైర్డ్ అవుతే కనుక ఇతను రప్పించడానికి అంతే.
ఏమ్మా ప్రెగ్నెన్సీ ఎందుకు ఉంచుకోవాలా? పోనీ ఆయన తండ్రి అని ప్రూవ్ చేసేదానివి కదా, ఆయన డౌట్ వస్తుందనే.
అవును మేడం.
ఎవరి వల్ల వచ్చింది అది చెప్పు, ఎవరి వల్ల వచ్చింది ఆ ప్రెగ్నెన్సీ?
హస్బెండ్ ఒక రెండు రెండు నెలలు టూ మంత్స్ లేడు.
లేడు ఊర్లో, డౌట్ వచ్చేస్తుందని తీసుకున్నావా?
అలా
సో ప్రెగ్నె నీకు నీ ప్రెగ్నెన్సీ కారణం ఎవరు? ఇతనేగా.
అవును సార్.
సో అన్నయ్యతో పెళ్ళి, తమ్ముడితో మరితో కడుపు, అంతేగా. బాగుందమ్మా.
అందుకే సార్ నేను చెప్తున్నాడు దద్దమ్మని.
ఎవరు?
అటు రెండు నెలలు హాస్పిటల్లో
అరే మీ అన్నయ్య చేస్తే పెర్ఫామ్ చేస్తే చేస్తాడు, లేదంటే లేదురా. నీకేంటి దొరద, నీకేంటి దొరద?
నచ్చిందండి అమ్మాయి.
ఏంటి నచ్చటం ఏందిరా? వదిన నచ్చటం ఏందిరా అసహ్యంగాని?
నాకు అంతకన్నా ముందు కాలేజీలో తెలుసు అమ్మాయి.
సో అంతకు ముందు నుంచే లవ్ ఉంది. మరి మా అన్నయ్య పెళ్ళి అవ్వకముందే అన్నయ్యకి వెళ్ళి చెప్పొచ్చు కదా, నాకు నీకంటే తన మీద ఎక్కువ లవ్ ఉందిరా బాబు, నువ్వు తప్పుకో అని చెప్పొచ్చు కదా. అతను పెర్ఫామ్ అయ్యింది లేనిది అన్నది చూసిన తర్వాత ఎందుకు ఈ కాంటాక్ట్ పెట్టుకోవటం?
వాదం చేస్తున్నావు, ఇలా మాట్లాడుతున్నాను అని తప్పుగా అనుకోకు. నువ్వు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నావు కదా, పెళ్ళైన తర్వాత ఇంట్లోనే ఉంటే మీ అన్నయ్య కూడా సేమ్ అదే రిపీట్ చేస్తే నువ్వేం చెప్తావు? ఏం సమాధానం చెప్తావు? నీ మాటలే సేమ్ మీ అన్నయ్య అమ్మాయి విషయంలో చేస్తే నువ్వేం చేస్తావు? ఇలా నేను అనకూడదు కానీ చెప్తున్నా, ఎందుకంటే వితండవాదిస్తున్నా వితండవాదం చేస్తున్నాను అప్పటి నుంచి. డాక్టర్ గారు ఏమన్నా మేడం ఏమన్నా సేమ్ మీ అన్నయ్య నీ విషయంలో అదే చేస్తే నువ్వేం చేస్తావు చెప్పు.
అన్నయ్యకి ఆ కెపాసిటీ లేదని ప్రూవ్ చేస్తాడు కదా మేడం.
చెప్పాను కదా మేడం, ఆడికన్నా సీన్ లేదు మేడం.
హలో అండి, మీకు ఇష్టమైనటువంటి Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ముందు చూడాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా hit TV app download చేసుకోండి, అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment మరియు మూవీస్ అన్నీ కూడా ఫ్రీగా చూడొచ్చు.
మీ అమ్మా నాన్న ఉన్నారా నాన్న మీకు?
ఉన్నారండి.
అక్క చెల్లెళ్ళు ఉన్నారా?
లేదు మేడం.
లేరు, మీరిద్దరే. ఇందులో మగాడు నువ్వు ఒక్కడవే నీ లెక్క ప్రకారం. వాళ్ళకి తెలిస్తే ఊరేసుకొని చేస్తారు తెలుసా, మీ తిరుగుబోతుతనాలు చూసి. ఇలాంటి కొడుకున్నాడురా బాబు మాకు ఇంట్లో అని. నీ భార్య నీ లవరు నీకు ఫ్రెష్గా ఉండాలి.
నీ నీ లవర్కి తెలుసా వదినతో నీకు అక్రమ సంబంధం ఉందని చెప్పి?
తెలుసు సార్.
మరి ఉంచుకుంటానని అంటున్నా?
తెలియకుండా ఉంచుకుంటా.
తెలియకుండా ఉంచుకుంటావా?
చాలా ప్లానింగ్ ఉంది నాన్న.
అమ్మా మీ ఇంటి పక్కన నుయ్యి ఉందా? లోతుగా ఉండాలి, సిగ్గుండాలమ్మా.
బాగా
మీరెందుకు చచ్చిపోతారులే, ఆయనతో ఆయన్ని తోసేస్తారు.
అమ్మో అసలు మీరిద్దరు కలిపి ఆయన చంపేసేలాగా ఉన్నారు కొన్ని రోజులకి.
నేను డెప్త్ ఎంత ఉందో చూసా.
ఆయన ఆయన కూడా ఉన్నాయండి. ఆయన కూడా ఇలాంటివి చాలా
అరే ఎక్కడ పనికిరాడని మీ ఇద్దరే సర్టిఫికేట్ ఇస్తున్నారు, ఇంకేం చేస్తాడు వెళ్ళి?
చేస్తాడండి, తెలియకుండా
ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు?
ఏం ఏం చేస్తాడు చెప్పు? పనికిరాని అతను ఏం చేస్తాడు చెప్పు ఇప్పుడు?
నువ్వే అన్నావు పెర్ఫార్మెన్స్ లేదు అంటే పై పైకా ఏం చేసేది
చేస్తాడండి. చెప్పు, నువ్వు చెప్పు, ఏ నీకు లేదా చెప్పు.
అరే ఉంది అని నువ్వే చెప్తున్నావు, లేదు అని నువ్వే చెప్తున్నావు. ఏంద్రాబాయ్ నీ గోల? సైకలాజికల్ ప్రాబ్లం సివియర్ గా ఉన్నట్టుంది నీకు,
వాడి సెక్షువాలిటీ గురించి ఆడికంటే నీకే బాధ.
బాగా తెలుస్తుంది. పోనీ ఏమైనా అన్నను ఉద్ధరించావా? ముంచేసావు,
తమ్ముడు నువ్వు ఏదో ఒకటి మాట్లాడినాను, నేను చూస్తుంటే జాలి వేస్తుంది, బాధగా ఉంది, గుండె తరుపు.
నాకైతే ఇంక నా భార్య నాకు వద్దు సార్.
నీకొద్దా?
వద్దు సార్.
వాళ్ళు చాలా హ్యాపీ నువ్వు ఈ మాట అంటావని చెప్పి వాళ్ళు ఇక్కడికి వచ్చారు.
నాకు కూడా అమ్మాయి వద్దండి, నేనైతే పెళ్లి చేసుకోను.
ఉంచుకుంటావు.
అదేంటి
అమ్మా నువ్వు ఆ అగ్రిమెంట్ తోనే కదమ్మా దిగావు, ఇప్పుడు మీ ఆయన వదిలేస్తాడు అనగానే
చెప్పాడు కదా, పెళ్లి చేసుకోనని చెప్పాడు మేడం.
పెళ్లి చేసుకొని అన్నయ్యకి భార్యగా ఉంటావు, దాని తర్వాత మరిదికి పోయి భార్యగా ఉంటావా? ఛీ, ఇంకా సిగ్గు లేకుండా చెప్తున్నావు కదా.
కాదు మేడం వినండి, ఆయన జీవితకాలం పెళ్లి చేసుకోకుండా ఈవిడ ఉంచుకుంటూ ఉంటాడట త్యాగంతో.
ఆ?
అందు నమ్మి ఈవిడ
అమ్మా ఇలాంటి ఎపిసోడ్స్ చేయటానికి ఆ ఫ్లైట్లో ఎయిర్ బ్యాగ్స్ అని ఇస్తారు చూడు, వామ్తో వస్తే కక్కుకోవటానికి. మా ముగ్గురికి అలాంటి ఒక్కొక్క బ్యాగ్ ఇవ్వాలి ఇక్కడ.
సెట్ చేయాలి.
ఆ బ్యాగులు ఇస్తే మేము అందులో కక్కుంటాం. చండాలంగా ఉంది.
లైట్స్ వేయండి అసలు. ఇట్లాంటి చీకట్లో ఉండడం వల్ల నిజంగా ఎంత వికారమైన చిరాకు పురుగులన్నీ ఇక్కడికే వస్తున్నట్టున్నాయి.
చాలా దరిద్రమైన
లైట్ లేగానే పారిపోతారు మేడం, వీళ్ళకి బాగానే అలవాటు.
అర్జెంటుగా పరిగెత్తుకుని వెళ్ళిపోతారు. మీకు కూర్చునేది ఎవరైనా ఉంటే ఆయనే, మనం ఫీల్ అవుతామేమో అని కూర్చుంటాడు.
అమ్మ చెప్పమ్మా ఏంటి, అతనైతే నీకు నొద్దు అంటున్నాడు, ఇతను కూడా నువ్వు
లేదు సార్, నేను ఇద్దరితో ఉంటాను సార్.
మొహం పగిలిపోద్ది.
ఏం మాట్లాడుతున్నా? ఏం రొటీన్ అయ్యిందా డైలాగ్ ఏమన్నా? ఇద్దరితో ఉంటావా?
అవును సార్.
ఎందుకు ఉంటావు? వాడెందుకు కావాలి, వీడెందుకు కావాలి,
ఆయన సొసైటీకి కావాలి, ఈయన సుఖానికి కావాలి,
అంతేనా?
లేదు సార్, నా భర్త నేను వదిలేసుకోలేను.
మీ అమ్మ నాన్న ఎక్కడున్నారని ఇతన్ని అడుగుతున్నావు, మీ అమ్మ నాన్న ఎక్కడున్నారని అడగాలి, నీ అమ్మ నాన్న ఎలా పెంచారని అడగాలి. వాళ్ళని తప్పనే ఉందిలే, పక్కదోవ పట్టిన దాన్ని.
అంటే పిలిచి వాళ్ళ వీళ్ళ భాగవతాలు చెప్తే వాళ్ళకే తెలుస్తుందిగా ఇంకెంత సమాజాన్ని స్పాయిల్ చేసుకుంటూ వెళ్తారు వీళ్ళంతా అని.
పాపం పాపం చాలా.
మీరిద్దరు సమాజానికి చీడ పురుగులు తెలుసా ఒక రకంగా. ఓ రిలేషన్ లేదు, ఒక రెస్పెక్ట్ లేదు, సొసైటీ అంటే ఇది లేదు.
నేను ఒకే ఒకటి ఇక్కడ తేలాలి వరుణ్ బాబు, ఒకే ఒక అంశం తేలాలి. ఈ అమ్మాయి నీ మీద వేసినటువంటి అలిగేషన్ అసందర్భం అనుకో, నువ్వు అలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకునేటటువంటి అమ్మాయి గురించి ఉంటావు ఓడతావు అనేది వేరే విషయం. కానీ ఇక్కడ ఏంటంటే నీ మీద వేసినటువంటి అలిగేషను నువ్వు మగాడు కాదు అని, అది ఒక్కసారి నువ్వు క్లారిటీ ఇవ్వాలి. నీ సెక్షువాలిటీ గురించి నీకు తెలుసా తెలీదా?
తెలుసు సార్.
తెలుసు. నువ్వు మగాడివేనా?
మగాడినే సార్.
నువ్వు మగాడివే.
వీళ్ళ వీళ్ళ అవసరాల కోసం వీళ్ళు ఒక ఎలిగేషన్ పెట్టేశారు కామన్గా. నీకేంటమ్మా ఇప్పుడు ఇద్దరు కావాలా? అమ్మా ఇద్దరిని ఇచ్చి పంపిస్తాం, ఆగు తల్లి. సార్ మాట్లాడు.
సార్ చెప్పండి సార్.
నాకైతే అమ్మాయి వద్దు సార్, నేనైతే పెళ్లి చేసుకోను.
పెళ్లి చేసుకోవయ్యా, ఇంకో విధంగా కావాలని అంటున్నావు కదా.
నాకు వద్దు సార్. నాకు కూడా వద్దు సార్.
అమ్మాయి వాళ్ళిద్దరికి నువ్వు వద్దంట. నీ
తమ్ముడితోనే అక్రమ సంబంధం పెట్టుకుంది, రేపు పొద్దున్న ఎవరితోనే పెట్టుకుంటే?
అదేంటి సార్?
ఉండండి అయ్యా, మీ ఇద్దరు క్లియరే. ఆ అమ్మాయి ఏమంటుందో ఒకసారి విన్న తర్వాత నేను మాట్లాడదామని, దాన్ని బట్టి నేనేం మాట్లాడతాను ఉత్తుత్తనే.
పెళ్లి చేసుకోనని చెప్పాడు సార్ నాకు.
నువ్వేమనుకుంటు
పెళ్లి చేసుకోను, నేను చూసుకుంటానని చెప్పాడు సార్.
అమ్మ చేసుకొని అంటున్నాడు కదమ్మా, ఇప్పుడు మా ఎదురుగుంటేనే చెప్తున్నాడు కదా పెళ్లి.
ఇప్పుడు నన్ను వదిలేస్తానని ఎలా చెప్తాడు సార్?
ఆయన జీవితాంతం పెళ్లి చేసుకోకుండా అమ్మాయిని చూసుకుంటా అన్నాడంట. అది
గుదు గుదిబండలాగా ఏలాడు ఆయన.
ఎప్పుడు చేసుకున్నారమ్మా ఈ ప్రామిసులు? ఇవన్నీ నెల రోజుల్లోనే చేసేసుకున్నారు. ఇంత ప్రామిసులు నిజంగా నమ్మశక్యంగా లేదు ఇది.
పెళ్ళైన నెలకి సార్, వన్ ఇయర్ అవుతుంది వీళ్ళ రిలేషన్.
సరే సరే మేడం, నేను చెప్తాను వినండి.
ఏం మనుషులయ్యా.
ఎన్ని కావ్యాలు రాసావో ఎంతమంది జీవితంలో. అమ్మ కావ్య, ఒకటి నువ్వు తెలిసి మాట్లాడుతున్నావో లేదంటే నీ మైండ్ డాష్ డాష్ అయ్యిందో నాకైతే అర్థం కావట్లేదు. అర్థమైందా? నిన్ను చూస్తుంటే కనుక అటువైపు అన్నీ తెలిసిన దానిలాగా అనిపిస్తున్నావు, ఇంకో ఇంకో విధంగా ఏమీ తెలియని దానిలాగా అనిపిస్తున్నావు. ఇక్కడ వెరీ క్లియర్ అమ్మ కావ్య, ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి యొక్క వరుణ్ నీకు నడిచినటువంటి ఏదైతే రెండు సంవత్సరాల పాటు మా ప్రేమాయణం నడిచిందంతా అదంతా కూడా అబద్ధపు. అయితే వరుణ్ అయితే కనుక నిన్ను స్వచ్ఛంగానే ప్రేమించాడు, కానీ నువ్వు మాత్రం రెండు పడవల్లో కాలెత్తి ప్రయాణం చేసావనేది నాకు చాలా గట్టిగా నా నమ్మకం. ఇక్కడ ఏంటంటే ఒక ఆడపిల్ల గురించి ఇలా మాట్లాడటం నాకు ఇష్టం లేదు, కానీ తప్పదు కాబట్టి నీలాంటి ఆడపిల్లలు కూడా ఉంటారు అని చెప్పి సమాజానికి తెలియాలి అనేటటువంటి ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ప్రేమించినప్పుడు బహుశా అతనితో శారీరకపరమైనటువంటి ఆ అవకాశం దొరక్కపోవటం వల్ల వీడితో పెళ్లి చేసుకుందాం, లూప్ లైన్లో ఇంకొకరిని పెడదాం, ఆడు బయటోడైతే మనకెందుకులే, డైరెక్ట్గా బ్రదర్ అయితే కనుక యాక్సెస్ ఈజీగా ఉంటుంది, వీడికి పెర్ఫార్మెన్స్ ఉంటే కనుక, అంటే ఇతను పెర్ఫామ్ చేయగలడు, నాకు అనుకున్నటువంటి స్థాయిలో ఇతను పెర్ఫామ్ చేయగలడు అయితే కనుక ఇతను ఉంచుకుందాం, లేదు అంటే కనుక ఇతను వదిలేసి తమ్ముడితో ఆ లూప్లో వెళ్ళిపోదాం అనేటటువంటిది ముందుగానే ప్రీ ప్లాన్డ్గా ఆలోచించినటువంటి ఒక కథ ఇది. సో ఏదైతే కనుక పెళ్లి తర్వాత అతను వచ్చి నన్ను నాతో వచ్చి నా ఎదురుగుంటా, నువ్వు ఇందాక అన్నావు కదా కావ్య, వచ్చే నేను చచ్చిపోతాను నేను బ్రతకను అన్నాడు, ఇది ఎవరు నమ్మశక్యంగా లేదమ్మా. ఎందుకంటే కనుక సింపుల్ లాజిక్ ఏంటంటే చాలామంది నీ జీవితంలో నువ్వు చూడటానికి చక్కగానే ఉన్నావు, కాలేజ్ డేస్లో కానీ స్కూల్ డేస్లో కానీ నేను చచ్చిపోతాను కావ్య, నేను చచ్చి